Hello, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఫామ్ హౌస్ నేతకు ప్రతిపక్ష హోదా ఎందుకు? 13 నెలలుగా అసెంబ్లీకి కేసీఆర్ ఎందుకు వస్తలే? ఆయనకు బాధ్యత లేదా? సీఎం రేవంత్. 10 ఏళ్ళు అధికారం అడ్డుపెట్టుకుని రాష్ట్రాన్ని కొల్లగొట్టిండు. ఏ పనికైనా ఫామ్ హౌస్కే పోవాల్సిన దుస్థితి తెచ్చిండు. ఇప్పుడు ప్రభుత్వమే జనం దగ్గరికి వెళ్తుంటే ఓరుస్తలేరు. నమ్మినోళ్ళని ముంచిండు, పదవులు కొల్లగొట్టిండు. దోచుకుంటే కల్వకుంట్ల కుటుంబ నీతి. పదవులు తీసుకోకుండా ప్రజాసేవలో మా కుటుంబం ఉంటే సహిస్తలేరు. 10 ఏళ్లలో పేదలకు కనీసం రేషన్ కార్డులన్నా ఇచ్చిండ్రా? కొడంగల్ ఆఫీసర్లను చంపాలని కుట్ర చేశారని ఫైర్. నారాయణపేట జిల్లా Chandravanka వేదికగా 4 స్కీములు ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ 31లోగా మార్చి 31లోగా ఇస్తామని ప్రకటన. ఫామ్హౌజ్ల నేతకు ప్రతిపక్ష హోదా ఎందుకని కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. శాసనసభ అంటే ప్రజల సమస్యలు పరిచయం చెందేందుకు వేదిక. అలాంటి సభకు 13 నెలలుగా ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఎందుకు వస్తలే? ఆయనకు పదవి అవసరమా? అధికారంలో ఉంటే అధికారం చెలాయించడం, దాన్ని అడ్డుపెట్టుకుని రాష్ట్రాలను కొల్లగొట్టడమే ఆయన పని. కానీ ప్రతిపక్ష నేతగా బాధ్యత ఉండదా ప్రజల గురించి ఆలోచించకుండా అని నిలదీశారు. నారాయణపేట జిల్లా కోసిగి మండలం Chandravanka గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం indiramma ఇండ్ల రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీములను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. 4 స్కీములు సంబంధించి మొత్తం 20 మంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ అందజేశారు. అనంతరం సభలో సీఎం మాట్లాడారు. గత బీఆర్ఎస్ పాలనలో నాయకులు, అధికారులు ప్రజల దగ్గరకు వెళ్లేవారు కాదని, ప్రజల సమస్యలు తెలుసుకునేవారు కారని, దేనికైనా ఫామ్ హౌస్కు వెళ్లాల్సిన పరిస్థితిని విమర్శించారు. కానీ తమ ప్రభుత్వం వచ్చాక ప్రజల దగ్గరికి అధికారులు, నాయకులు వెళ్తున్నారని తెలిపారు. గడిలో ఉండి పాలన చేస్తామంటే కుదరదు. ప్రజాప్రతినిధి అయినా అధికారి అయినా ప్రజల వద్దకు పోవాల్సిందేనని ఆయన తేల్చి చెప్పారు. నీళ్లు, ప్లాస్టిక్, పెట్రోల్, ఫ్యూయల్ తయారు చేసిన కొరియా సైంటిస్టులు. రుథీనియం కెటాలిస్టును వాడిన పరిశోధకులు ప్లాస్టిక్ పొల్యూషన్కు సరికొత్త సొల్యూషన్. ప్రపంచవ్యాప్తంగా అందరి జీవితాల్లో ప్లాస్టిక్ వినియోగం అనేది కామన్ అయిపోయింది. ప్లాస్టిక్ వాడకంలో పర్యావరణానికి ఎంతో నష్టం వాటిల్తుంది. ఆ ప్లాస్టిక్ పొల్యూషన్కు చెక్ పెట్టేందుకు పరిశోధన కొనసాగిస్తున్న ప్లాస్టిక్ను కరిగించి వాటిలో రోడ్లేసే దానిపై ప్రయోగాలు జరుగుతున్నాయి. రీసైక్లింగ్ వ్యవస్థలు ఉన్నాయి. తాజాగా దక్షిణ కొరియాకు చెందిన సైంటిస్టులు ప్లాస్టిక్ నుంచే పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలు తయారు చేస్తున్నారు. నేటి నుంచి స్పెషల్ ఆఫీసర్ల పాలన. రాష్ట్రంలో టర్మ్ ముగిసిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో స్పెషల్ ఆఫీసర్ల పాలన సోమవారం నుంచి మొదలు కానుంది. 120 మున్సిపాలిటీలు, 9 కార్పొరేషన్లకు అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలను నియమిస్తూ మున్సిపల్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగిన సికింద్రాబాద్లో పరేడ్ గ్రౌండ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొన్న జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు అధికారులకు ప్రత్యేక పురస్కారాలు ఆయన అందజేశారు. కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka తదితరులు పాల్గొన్నారు.
మేరా భారత్ మహాన్. ఢిల్లీలో కర్తవ్యపథ్ వేదికగా 76వ రిపబ్లిక్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియంతో చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. జన్ భగీదారీలో భాగంగా సుమారు 10,000 మంది ఈ వేడుకకు ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. కర్తవ్యపథ్పై 5,000 మంది కళాకారులు సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చారు. మొత్తం 45 రకాల నృత్య కార్యక్రమాలు ప్రదర్శించారు. హుస్సేన్ సాగర్లో బోట్లకు మంటలు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా గ్రౌండ్లో ఆదివారం నిర్వహించిన భరతమాత మహా ఆరతి కార్యక్రమంలో అపస్మృతి చోటు చేసుకుంది. పటాకులకు పేల్చడానికి హుస్సేన్ సాగర్లో ఉంచిన 2 బోట్లలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో 8 మంది గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. కిక్కిరిసిన కుంభమేళ. ప్రయాగరాజులో మహాకుంభమేళకు లక్షలాదిగా తరలి వస్తున్నారు. ఈ నెల 29న మౌని అమావాస్య ఉండడంతో త్రివేణి సంగమానికి భక్తులు రాక పెరిగింది. శుక్ర శనివారాల్లో సుమారు 1.50 కోట్ల మంది భక్తులు పుణ్య స్నానాలు చేయగా ఆదివారం 60 లక్షల మంది భక్తులు స్నానాలు చేశారు. వర్సిటీలపై కేంద్ర పెత్తానాన్ని సహించం. యూజీసీ నిబంధనల మార్పు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే సీఎం రేవంత్. పద్మ అవార్డులో తెలంగాణకు అన్యాయం. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ స్టూడెంట్స్కు ఫీజు రియంబర్స్మెంట్. ప్రొఫెసర్ల పదవి విరమణ వయస్సు 60 ఏళ్లకు పెంచే యోచనలో ఉందని వెల్లడి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ. బీఆర్ఎస్ హయాంలో రైతు ఆత్మహత్య చేసుకున్న రైతు ఫ్యామిలీలకు ఆర్థిక సాయం. నాటి సర్కార్ పట్టించుకోకపోవడంతో కోర్టులు మెట్లెక్కిన బాధిత కుటుంబాలు ఒక్కో ఫ్యామిలీకి 6 లక్షల చొప్పున 9.98 కోట్ల రిలీజ్. రైతు స్వరాజ్య వేదిక చొరవతో ఎట్టకేలకు దక్కిన న్యాయం. 141 రైతు కుటుంబాలకు ఊరట. పంట నష్టపై అప్పుల బాధ కారణంగా బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు పరిహారం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ జిల్లాలకు చెందిన 141 మందికి 9.98 కోట్లు విడుదల చేసింది. ఒక్కో బాధిత కుటుంబానికి త్వరలోనే 6 లక్షల చొప్పున అందజేయనుంది. ఇందులో 2014 జూన్ నుంచి 2021 వరకు సూసైడ్ చేసుకున్న రైతులకు సంబంధించిన కుటుంబాలు ఉన్నాయి. వీరిలోని కౌలు రైతులు ఎక్కువ మంది ఉన్నారు. ఇజ్రాయెల్కు అమెరికా వెపన్స్. బైడెన్ విధించిన నిషేధాన్ని ఎత్తేసిన ట్రంప్ 2000 పౌండ్ల బరువైన బాంబులు పంపుతున్నామని వెల్లడి. ఆటోలపై పడ్డ లారీ, నలుగురు మృతి. చనిపోయిన వాళ్లలో తండ్రి, ముగ్గురు పిల్లలు. అదే ఫ్యామిలీకి చెందిన తల్లి కొడుకు గాయాలు. ఐరన్ రాడ్లు పడడంతో 2 ఆటోలు నుజ్జునుజ్జు. మృతులది మధ్యప్రదేశ్లో భోపాల్, వరంగల్ జిల్లా మామునూరు వద్ద ఘటన. వేలిముద్రలు మ్యాచ్ కాలే. సైఫ్ అలీఖాన్పై దాడి కేసులో ట్విస్ట్. ఇంట్లో దొరికిన వేలిముద్రలు నిందితుడి ఫింగర్ ప్రింట్స్ పరిశీలన. ఫింగర్ ప్రింట్స్ వేరువని తేల్చిన నిపుణులు.
ఫిలిప్పీన్స్కు మన బియ్యం 1,00,000 టన్నుల ఎగుమతికి రాష్ట్ర సర్కార్ కసరత్తులో 50 మిల్లుల ద్వారా సేకరిస్తున్న సివిల్ సప్లై శాఖ. మిల్లింగ్ స్పీడ్ పెంచాలని కమిషనర్ ఆదేశం. మొదటి విడతగా 15,000 టన్నుల ఎక్స్పోర్ట్. మిల్లర్లకు క్వింటాల్కు 3,500 incentives. Judicial commissioner terms of రిఫరెన్స్లో కేవలం బ్యారేజ్లే. కన్నెపల్లి, అన్నారం, సుందిల్ల పంప్ హౌజులను చేర్చని సర్కార్. కాళేశ్వరం పంప్ హౌజులపై విచారణ లేదా? పంప్ హౌజుల్లో భారీ అక్రమాల గుర్తింపు, వాటిపైనైనా విచారించాలని గతంలో భావించిన కమిషన్, కానీ టర్మ్ ఆఫ్ రిఫరెన్స్లో లేకపోవడంతో బ్యారేజీలకే పరిమితం. అందులో పంప్ హౌజులను చేరిస్తే విచారించేందుకు అవకాశం. పంప్ హౌజుల మోటార్లు, పంపులను విదేశాల నుంచి తెప్పించిన మెగా కంపెనీ. 2022లో వరదలకు నీట మునిగిన పంప్ హౌజులు రిపేర్లకు 1000 కోట్లకు పైన ఖర్చు. ఈ ఖర్చు ఎవరు భరించాలో నో క్లారిటీ. దినపత్రికలో హెడ్లైన్స్. సాంస్కృతిక ప్రతీక సైనిక పతాక. ఢిల్లీలో ఆకట్టుకున్న గణతంత్ర వేడుకల కవాత్, మెరిసిన మురిపించిన శకటాలు. ముఖ్య అతిథి ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవోతో కలిసి గుర్రబగ్గిలో వచ్చిన రాష్ట్రపతి. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, ఇతర ప్రముఖులు. స్ఫూర్తిని నింపిన ప్రత్యేక విన్యాసాలు. ఢిల్లీలో కర్తవ్య పథంలో గణతంత్ర వేడుకలకు వస్తున్న ద్రౌపది ముర్ము, ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ప్రధాని మోదీ. సంపద సామరస్యం వైపు తెలంగాణ పయనం. రైతులు, మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు. బలహీన వర్గాల సంక్షేమానికి 9,200 కోట్లు. దావోస్లో 1,78,950 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. కేంద్రంతో నిర్మాణాత్మక సంబంధాలు. గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన గణతంత్ర దినోత్సవంలో పోలీసులకు గౌరవవందనం స్వీకరిస్తున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ప్రజలే మా ప్రభులు, జనం వద్దకే వస్తున్నాం, జవాబుదారీగా ఉంటాం. కొడంగల్ పరిశ్రమల ఏర్పాటుకు కేసీఆర్ అడ్డుకుంటున్నారు. 13 నెలలుగా ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శలు. కోస్గి మండలం చంద్రవంచలో నూతన పథకాలకు శ్రీకారం. చివరి నిరుపేదకు ఇందిరమ్మ ఇల్లు. సంపద సృష్టిస్తాం, ప్రతి పైసా పేదలకు పంచుతాం. 4 సంక్షేమ పథకాలకు ఏటా 45,000 కోట్లు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం చిన్న గోవతి గ్రామంలో లబ్ధిదారుడికి మంజూదారు పత్రం అందజేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ తదితరులు. రాష్ట్రాల వర్సిటీలపై కేంద్రం ఆధిపత్యమా? యూజీసీ ప్రతిపాదనలు రాజ్యాంగానికి విరుద్ధం, ఉపసంహరించుకోవాలని ప్రధాని కోరుతాం. డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక అధికారుల పాలన. 120 మున్సిపాలిటీలు, 9 కార్పొరేషన్లకు ముగిసిన గడువు. ప్రత్యేక అధికారులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు.
అన్ని గ్రామాల్లో పథకాలు అమలు చేయకపోతే రణరంగమే. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో అన్ని గ్రామాల్లో ప్రచారం చేసి గెలిచాక ఇప్పుడు మండలానికి ఊరు చొప్పున పథకాలు అమలు చేయడం ప్రజలను మోసం చేయడమేనని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. వెంటనే అన్ని గ్రామాల్లో ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని, లేని పక్షంలో గ్రామాలు రణరంగంగా మారుతాయని ఓ ప్రకటనలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి నేటి నుంచి అమల్లోకి సీఎం పుష్కర్ సింగ్ ధామి ప్రకటన. భాజపా పాలిత రాష్ట్రం ఉత్తరాఖండ్లో సోమవారం నుంచి ఉమ్మడి పౌరస్మృతి యూసీసీ అమల్లోకి రానుంది. ఈ విషయాన్ని రాష్ట్ర సీఎం పుష్కర్ సింగ్ ధామి ఆదివారం ప్రకటించారు. దేశంలో యూసీసీని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరిస్తుందన్నారు. యూసీసీ అమలుకు అన్ని రాష్ట్రాల ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన వెల్లడించాడు. ఈ చట్టం అమలుపై సంబంధిత అధికారులకు శిక్షణ ఇచ్చామన్నారు. కాలిపోతున్న మీటర్లు అధిక లోడే ప్రధాన కారణం. గత ఏడాది ఇలా పాడైనవి 2.10 లక్షలు దక్షిణ డిస్కం పరిధిలోనే అధికం. అంబేద్కర్ స్ఫూర్తితోనే మోదీ పాలన, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అగ్రదేశాలకు మన ఆయుధ సామగ్రి అనూహ్యంగా పెరిగిన రక్షణ ఎగుమతులు తొలిసారిగా 21,000 కోట్ల స్థాయికి మించి హైదరాబాదీ కంపెనీల క్రియాశీలక పాత్ర.